హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ కాకరకాయ ఫ్రై అండి. ఈ కాకరకాయ ఫ్రైను కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తినేలా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దాం. అయితే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఇలాంటి మరెన్నో హెల్దీ వీడియోస్ కోసం ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అయ్యి డైలీ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Multi health beneficial bitter gourd ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలంటే, ముందుగా ఫ్రైకి సరిపడినన్ని కాకరకాయలను ఇలా చెక్కు తీయకుండానే బాగా శుభ్రం చేసుకొని ఇలా రౌండ్స్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ పైన బాండి పెట్టేసి అందులోకి 2 స్పూన్ల వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి ముందుగా సర్కిల్స్గా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ను యాడ్ చేయాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకొని ప్రతి పీస్కి కూడా ఉప్పు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడే ఉప్పు యాడ్ చేసుకొని మగ్గించుకోవడం వల్ల కాకరకాయ పీసెస్ త్వరగా మగ్గిపోతాయండి. నెక్స్ట్ ఇక్కడ 5 మినిట్స్ పాటు మీడియం మంట మీద మగ్గిస్తూ మధ్య మధ్యలో ఓపెన్ చేసి ఇలా కలుపుతూ ఉండాలండి. ఆ తర్వాత ఇలా చిన్న ఎల్లిగడ్డలోని రెమ్మలన్నింటినీ కూడా పీల్ ఆఫ్ చేసేసి రోట్లో కచ్చా పచ్చాగా నూరుకొని ఇలా ముద్దను సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ కాకరకాయలను ఆయిల్ ఉప్పులోనే 85% వరకు మగ్గేలా చూసుకోవాలి. మంటను medium to low flame adjust చేస్తూ ఇలా కలుపుతూ మాడిపోకుండా కుక్ చేసుకోండి. ఈ కాకరకాయలో ఎన్నో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉండడమే కాకుండా షుగర్ని తగ్గించే గుణాలు కూడా ఉంటాయి. తప్పకుండా 3 రోజులకు ఒకసారైనా తింటూ ఉండండి. నెక్స్ట్ ఇక్కడ మధ్యలో బాండిని తెలిస్తే ఆయిల్ వస్తుంది కదండి, ఆయిల్లోకి ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దను యాడ్ చేసేసి 20 సెకండ్స్ వరకు మాత్రమే మగ్గనిచ్చిన తర్వాత రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఈ వెల్లుల్లి కారం మాత్రమే కలిసే విధంగా ఇలా బాగా కలుపుకొని సన్నని మంట మీద 10 to 15 seconds మాత్రమే మగ్గనిచ్చిన తర్వాత కాకరకాయ అంతా కూడా కప్పేసి మరో 5 to 10 seconds వరకు మాత్రమే వెయిట్ చేసి ఇలా వెల్లుల్లి కారం ముద్ద అంతా కూడా ప్రతి కాకరకాయ ముక్కకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. కాకరకాయను ఏ విధంగా తయారు చేసినా కూడా వెల్లుల్లి ముద్దను యాడ్ చేసినట్లయితే కాకరకాయ రుచి పెరుగుతుందండి. సో తప్పకుండా యాడ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ రుచిని ఎన్హాన్స్ చేయడానికి ఆర్గానిక్ ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేసుకొని అంతా కూడా కలిపేసి రొట్టెలోకి కానీ పుల్కాలు, చపాతీలు అలా ఏ ఐటెంలోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా పప్పన్నంలోకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి ఈ కాకరకాయ వెల్లుల్లి ఫ్రై. అంతేకాదండి, ఆర్థరైటిస్తో బాధపడే వారికి కానీ బ్లడ్లోని షుగర్ లెవెల్స్ అధిక మొత్తంలో పెరిగిపోయి తగ్గించుకోవడానికి ట్రై చేసే వాళ్ళకు కానీ మంచి దివ్యౌషధం అండి ఈ కాకరకాయ. తప్పకుండా ఈ కాకరకాయను ఏదో ఒక రకంగా మీ డైలీ డైట్లో అయితే చేర్చేయండి. అయితే ఇంకెందుకండి ఆలస్యం, ఇలాంటి మరెన్నో రెసిపీస్ యొక్క డైలీ అప్డేట్స్ కోసం మన తెలుగింటి రుచులు హెల్దీ ఫుడ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయ్యి డైలీ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you.